Lakkoju Kumari Vlogs అండి. చూశారు కదా, గోరుచిక్కుడు టమాటా ఆ రకంగా వండానండి. నేను ఎలా చేశానో అదే ప్రకారంగా చక్కగా చేసుకుని మీరు కూడా చాలా బాగుంటుంది. తెలుసు కదా, ఆల్రెడీ పప్పులో వేసినట్టు మీకు చూపిస్తున్నాను కదా. అది కాకుండా గోరు చిక్కుడిని ఎన్నో రకాలుగా మనం చక్కగా చేసుకోవచ్చు. అది ఎంతో మంచిదండి. గోరు చిక్కుడికి మన శరీరానికి చక్కగా మంచిది తింటే దానివల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి మనకి శరీరానికి అది తినటం వల్ల. ఓకే, గోరుచిక్కుడు టమాటా చక్కగా రకంగా వండుకో తినండి మీరు కూడా, చాలా బాగుంటుంది. నేను చెప్పాను కదా, అదే ప్రకారంగా మీరు కూడా చేసి తినండి, మీరే చెప్తారు, అంత బాగుంటుందండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇదిగోండి గోరుచిక్కుడు టమాటా వండి మీకు చూపిస్తాను. చూసారు కదా, దీనికి కావాల్సిన పదార్థాలు మీకు చెప్తున్నాను. ఇదిగోండి ఇవి కాయలు, గోరుచిక్కుడు కాయలు ఇవి. చూసారా, ఇగో ఈ రకంగా ఇలా చక్కగా తరుగుకోవాలి ముక్కలు, ఇలా తరుముకోవాలన్నమాట దానికి కావాల్సింది. అయితే ఇదిగోండి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇగో టమాటా. ఎలా వండాలో ఏంటో మీకు అన్నీ చక్కగా చూపిస్తాను. ఓకే, ఆల్రెడీ కొంచెం ఒక ఉడుకు రానిద్దాం, ఇవి ఒక ఉడుకు రానిస్తాను, ఇవి ఉడకబెడతాను. చూసారుగా, మీకు అన్నీ వివరించి చక్కగా చూపిస్తాను కూర. ఓకే, గోరుచిక్కుడు టమాటా అనమాట. ఓకే, ఇదిగోండి గోరుచిక్కుడు టమాటా ఈగురికి పెడతాను కదా, ఇగురు పెడతాను. దానికి కావాల్సిన పదార్థాలు ఏర్చెనగయండి, ఇవి ఏర్చెనగ గుళ్ళు అనమాట, ఇవి వేపేసుకోవాలి. ఓకే, ఇదిగోండి జీడిపప్పు, జీలకర్ర, ఇదిగోండి ధనియాలు, ఎండుమిర్చి, ఇదిగోండి గసగసాలు, వెల్లుల్లిపాయ. చూసారుగా, దానికి కావాలి చక్కగా ఇవి దోరగా వేపుకోవాలండి. ఈ గుళ్ళు వేపుతాను, మీకు చూపిస్తాను. ఇవి కూడా లైట్గా వేపుకోవాలి, వీటిని ధనియాలు కూడా వేపుకోవాలి, మీకు చూపిస్తాను. ఓకే, ఇగోండి ఈ రకంగా చక్కగా వేపుకోవాలి. ఇగోండి ఇవన్నీ చక్కగా ఇలా వేపాను. ఇగోండి ధనియాలు మొత్తం అన్నీ కలిపి చక్కగా వెచ్చబెట్టుకోవాలి. చూసారుగా, తర్వాత చల్లారాక మిక్సీ పెడతా, చక్కగా మిక్సీ పెట్టేస్తాను తర్వాత చల్లారాక. ఓకే, ఈ రకంగా వేపుకోవాలన్నమాట. అదిగోండి ఆయిల్ పోసాను, ఆయిల్ వెచ్చబడింది చక్కగా. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసాను. దోరగా వేపాలండి ఇవి.
వేగాక చక్కగా మళ్ళీ చూపిస్తాను మీకు. అదిగోండి ఎర్రగా చక్కగా ఏగిని చూసారా. కరివేపాకు కూడా ఒక రబ్బ వేసాను కమ్మని వాసనకి. ఇప్పుడు ఏగినాయి కాబట్టి మనం ఇదిగో టమాటా ముక్కలు చక్కగా మగ్గనియ్యాలి. అవి కూడా ముందల ఇదిగోండి ఈ రకంగా కలిపి చక్కగా స్లో మంట మీద చక్కగా మెత్తగా మగ్గిపోవాలి. ముందలకి మెత్తగా మగ్గాలండి. ఓకే, ఇదిగోండి చక్కగా పొడి కింద ఈ రకంగా మెత్తగా ఆడాను చూసారుగా. ఇదిగోండి ఇలా ఆడుకోవాలి. మిక్సీ పెట్టేశాను అవన్నీ చూసారుగా. ఇప్పుడు మిక్సీ పెట్టేశాను కాబట్టి ఇప్పుడు ఇదిగోండి ఈ చక్కగా ఇలా ఉడకబెట్టేశాను. గోరుచిక్కుడు ఇలా ఉడకబెట్టాను. ఇప్పుడు ఇదిగోండి చక్కగా ఇగో చూసారా మగ్గిపోయినాయి, బాగా మెత్తగా మగ్గిపోయినాయి. ఇప్పుడు వేసేద్దాం. అది చూసాం కదండి, చక్కగా వేసాం కదా అవి. ఇప్పుడు మనం పసుపు వేయాలి. పసుపు వేసాం కదండి, ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి, సాల్ట్. ఇలా కిందకి పైకి చక్కగా ఇది చేసుకోవాలి. తిప్పేసాం కదా. ఇదిగోండి ఇప్పుడు మసాలా ఇవి పట్టాను కదా, ఇవన్నీ మిక్సీ పట్టాను కదా పొడి. ఇదిగోండి ఇలా జిమ్ముకున్నాను పొడి. చూసారు కదా, ఒక గుప్పుడు వేసాను, అంటే ఒక 2 స్పూన్లు వేసాను అనమాట. ఇంకో స్పూన్ కూడా వేసుకోవచ్చు కావాలంటే. చూసారు కదండి, మళ్ళీ దించే ముందల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. అది వేయలేదు కదా, లాస్ట్లో వేద్దాం, కమ్మన వాసన వస్తుంది ఇంకా. ఓకే, మళ్ళీ చూపిస్తాను మీకు. అదిగోండి చక్కగా మగ్గింది నూనెలో, చూసారుగా మెత్తగా చక్కగా మగ్గిపోయింది కాబట్టి ఇప్పుడు మనం నీళ్ళు పోసుకోవాలి.
చూసారా, చక్కగా ఈ రకంగా వాటర్ పోసుకొని ఇదిగోండి చక్కగా ఉడుకుద్ది అనమాట. అన్నీ వేసాం. లాస్ట్లో మట్టికి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే సరిపోద్ది. ఓకే, మళ్ళీ చూపిస్తాను మీకు. అదిగోండి చూసారా, చక్కగా మగ్గింది కదా. ఇప్పుడు నేను ఒక స్పూన్లు కొంచెం మసాలా వేస్తున్నాను కదా, ఇదిగో మసాలా వేసాను, అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. చక్కగా ఈ రకంగా ఇలా తిప్పుకొని కొంచెం మగ్గనిచ్చాక అప్పుడు దించేద్దాం. చూసారుగా, చక్కగా మగ్గేసి ఉంటుంది. ఓకే, మళ్ళీ చూపిస్తాను మీకు. చూసారుగా, చక్కగా మసాలా వేసాను కదా, చక్కగా మగ్గుద్ది. అదిగోండి చక్కగా అలా మగ్గిపోయింది చూసారు కదా, ఆ విధంగా చక్కగా మగ్గింది చూసారుగా. అదే ప్రకారంగా మీరు వండుకోండి, నేను ఎలా చూపించానో అలా వండుకోండి. చక్కగా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇదిగోండి చక్కగా నూనె తేలిపోయింది చూసారు కదా, ఎంత మెత్తగా ఉందో చూసారా. చక్కగా చక్కగా ఈ రకంగా వండుకోండి మీరు కూడా. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా ఆ రకంగా.